యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ బటన్ కొడితే అక్కడ వసుధ అని కొట్టంగానే మీకు వసుధ వ్లాగ్స్ అండ్ న్యూస్ అని వస్తుంది ఇంగ్లీష్లో. దాన్ని సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, వసుధ దగ్గర సబ్స్క్రైబ్ బటన్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట స్తంభం ఊగుతూ ఉంటుంది, దాని మీద కూడా ఒక దెబ్బ వేయండి. ఆల్ అని ఉంటుంది, ఆల్ కూడా ఒక దెబ్బ కొట్టండి. You will receive all notifications. Hello, welcome back to Vasudha Vlogs and News. ఇప్పుడే కనుక మీరు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, గంట స్తంభం కూడా కొట్టండి. మాకు ఒక మంచి రూమ్ ఇచ్చాడు, రెండు బెడ్స్, రెండు చైర్స్, వాష్రూమ్, దాంతోపాటు బాత్ టబ్ కూడా ఇచ్చాడు. హ్యాపీగా ఆ రాత్రి అలా అయిపోయింది, తెల్లవారిపోయింది. తెల్లవారిన తర్వాత చక్కగా విరగబూసినటువంటి ఈ పువ్వుల్ని మీకు చూపిస్తున్నాను విత్ మ్యూజిక్. నైట్ క్వీన్ అండి, నైట్ క్వీన్. టిఫిన్స్ సెక్షన్లోకి వచ్చేసాము. బ్రెడ్, జామ్, బటర్తో పాటుగా ఏదో చికెన్ ఒకటి ఇచ్చాడు, ఆమ్లెట్ ఒకటి ఇచ్చాడు. సో ఆ రెండు మనకు పడవు కాబట్టి ఆలు, ఈ స్వీట్ కార్న్, పోపు లేని ఉప్మా ఒకటి ఇచ్చాడు. దాంతోపాటు కాస్త ఈ బఠానీ కర్రీ చోళే మసాలా లాగా ఇచ్చాడు. ఫ్రూట్స్ పపాయ అండ్ ఇచ్చాడు. హ్యాపీగా తినేసాం. కాఫీలు కూడా ఇచ్చాడు, ఈసారి కాఫీ కూడా తాగేసాం. ముక్తినాథ్ బస్సులో కూర్చుంటే టిమోరెట్ అండి, ఇది నోట్లో పెట్టుకుంటే చిటపట చిటపట అంటూ ఉంటుంది లోపల, మనకి కళ్ళు తిరగడం లాంటి ప్రాబ్లమ్స్ రావట. ముక్తినాథ్ అప్పుకెళ్తాం
కొండ మీద సిన్ని కూర కోసేదానే, ఊరు చూడు దుమ్ము చూడు దున్న పోతుల బారు చూడు, ఊరు చూడు దుమ్ము చూడు దున్న పోతుల బారు చూడు, బెంగళూరి కొనే కాడ రాయి కోసే చిన్నవాడ, బెంగళూరి కొనే కాడ రాయి కోసే చిన్నవాడ, నాలుగులా సిన్నదని నాణ్యమైన కుర్రదనే, నక్కలోళ్ళ సిన్నదని రాజ నాణ్యమైన కుర్రదని.
ఇంకో పాట, ఇంకో పాట.
నాలో సూదులో దబ్బనాలో వేసుకోలేదా హాయో, తీసుకోలేదా హాయో, వేసుకోలేదా హాయో, తీసుకోలేదా హాయో, పాల పూసలు పగడాల పూసలు, పాల పూసలు పగడాల పూసలు, వేసుకోలేదా హాయో, లేదా
Jyothi versus Jyothi.
Jyothi square.
Thank you.
బాగుంది కదా పాట? కొంచెం బాగా జోష్ ఉండేది పాట ఇంకా.
సో అలా స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా ముక్తినాథ్కి మేము ఏ బస్సులో అయితే ఎక్కడి నుంచి గోరఖ్పూర్ నుంచి వచ్చామో ఆ బస్సులో మేము ముక్తినాథ్కి వెళ్ళలేదు. ఎందుకంటే ముక్తినాథ్కి వెళ్ళాలంటే అక్కడ పర్మిట్స్ ఉన్న బస్సు మాత్రమే కావాలట. సో వేరే ఇంకొక బస్సు వచ్చింది. అక్కడ మేము దిగి ఇందాక మేక అబ్బాయిని చూపించాను కదా, అక్కడ ఆపాము కాసేపు బస్సు ఆపి అక్కడి నుంచి వేరే బస్సు వచ్చింది. మేము చేంజ్ అయ్యి ఆ బస్సులోకి మారి ఇదిగో ఇలా వెళ్తూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడంతా గ్రీన్ గ్రీన్గా ఎక్కడ చూసినా వాటర్, గ్రీన్ గ్రీన్గా ఉండేటువంటి లోయలు. మనకి కొంచెం తిరుపతి గుర్తొస్తుంది. ఇంకా తిరుపతి కంటే పైకి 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 వెళ్తూ ఉన్నాం అనమాట. కానీ అండి కొంచెం ముందుకెళ్తే అసలు పూర్తిగా వాతావరణం మారిపోయి అసలు అసలు ఈ ఈ గ్రీన్ ఎక్కడా, ఆ వాతావరణం ఏంటి, నేను మీకు ఆ వాతావరణం కూడా చూపిస్తాను. ముక్తినాథ్కి వెళ్ళే దగ్గరకు వచ్చాక మనకి మౌంట్ మౌంట్ డిజర్ట్ అని వస్తుంది. అక్కడ ఒక చెట్టు ఉండదు, ఒక ఆకు ఉండదు, ఒక పువ్వు ఉండదు, డ్రై ఏరియా. ఆ ఏరియాని చూస్తే మనకు కొంచెం గుబులు వచ్చేసిందండి నాకు. అంటే మనసుకు భయం వేసింది, అమ్మో ఇలాంటి చోట మనుషులు ఎలా ఉంటారా అని. అంటే చాలా ఉన్నారు, లేరని కాదు, కానీ ఒక ఒక డ్రై ఏరియా, ఒక మొక్కలు ఉండవు, మొత్తం తెల్లటి ఇసుకలాగా డెజర్ట్ లాగా. నేను మీకు అవి కూడా వీడియోస్ పెడతాను ఇంకా ముందు ముందు. ఇది ఫస్ట్ థర్డ్ డే అనమాట. థర్డ్ డేలో మీకు నడుస్తున్న మార్నింగ్ టిఫిన్ చేసి స్టార్ట్ అయిన తర్వాత మాకు జ నడుస్తున్న ప్రయాణం ఇది. ఇక్కడ ఇళ్ళు కూడా భలే ముద్దు ముద్దుగా చిన్న చిన్నగా ఉన్నాయి. వాటి ముందు పక్కన చిన్న చిన్న స్థలాల్లో క్యాబేజీ, కాలీఫ్లవరు, బీన్స్ అట్లా వేసుకున్నారు. ఇక్కడ మేము దిగామండి. కాస్త దిగి వాష్రూమ్స్కి వెళ్ళాం. వాష్రూమ్స్కి చెప్పాను కదా, ఇక్కడ వాష్రూమ్స్కి బయటకు వెళ్ళకూడదు, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. భలే అందంగా మొక్కలేసాడు కదా, ఆ మొక్కల దగ్గర విజయ ఆంటీ ఫో ఫోటోలు తీయించుకున్నారు. ఇదిగో చూసారా ఫర్ని, అది ఇక్కడ అక్కడ కొండల్లో గుట్టల్లో పిచ్చి పిచ్చిగా పెరుగుతూ ఉంటుంది. మనకేమో ఇక్కడ ఒకటి పాటు రెండు వందలు పెట్టి కొనుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఇక్కడ ప్లాంట్స్ కూడా, సకలెంట్స్ కూడా చాలా బాగా, సకలెంట్స్ చూడండి అసలు ఇబ్బంది లేకుండా ఎంత బాగా పెరిగాయి. మనం సకలెంట్స్ పెంచుకోవడానికి అవి పెరగడానికి ఎంత కష్టపడుతూ ఉంటాము, కానీ సకలెంట్స్ చాలా ఈజీగా చాలా గ్రోత్ అయిన అయినా ఇక్కడ నేను అది చూశాను, చాలా బాగున్నాయి అనుకున్నాను. ఇంత బాగా ఎలా గ్రోత్ అంటే వాతావరణం ఏమో మేబీ. ఇదిగో ఇది ఒక సకలెంట్, ఇది ఒక సకలెంట్. ఈ సకలెంట్స్ చాలా బాగా గ్రోత్ అయినాయి, చాలా ముద్దుగా అనిపించింది నాకు. సరే లోపలికి వెళ్ళాము.
ఆంటీ మళ్ళీ ఫోటో తీయించుకున్నారు. చామంతి, ఒక ఏదో ఆకుకూర ఏదో ఎండబెట్టుకున్నారు, అది ఏవో మొక్కలు. మనకి మొక్కలు చూస్తే పిచ్చి, సో అందుకని అన్ని మొక్కలు నాకు అక్కడి నుంచి మొక్కలు ఏమైనా తెచ్చుకుంటే బాగుండని అనిపించింది, కానీ మాకు కుదరలేదు. నేను ఆ ప్రపోజల్ కూడా పెట్టాను, మనకి ఏదన్నా ఆగుతుందేమో తీసుకుందామని, కానీ కుదరలేదు. ఇక వెనక వైపు వాష్రూమ్స్ వాష్రూమ్స్ దగ్గర నేను వీడియోలో నేను మీకు చూపిస్తే పెద్దగా తెలియడం లేదు, కానీ చాలా బ్యూటిఫుల్ ఏరియా, చాలా బాగుంది. దీన్నట సేల్ రోటీ అంటారట. సేల్ రోటీ విత్ ఆచార్, ఆలు ఆచారట, అట్లా తింటారట. సేల్ రోటీ విత్ ఆలు ఆచార్. ఇక్కడ దీన్ని, ఈ ప్రదేశాన్ని ఏమంటారో ఊరి పేరు చెప్పారు, అది గుర్తులేదు, నేను మీకు కింద ఇస్తాను సబ్ టైటిల్స్లో. ఆ ఊరిని ఇక్కడ ఈ ఊరిని మన మన ఇండియాలో చిరపుంజి ఎలాగా వాటర్ ఎక్కువ వర్షం పడుతూ ఉంటుంది కదా, సో ఇక్కడ ఆ ఈ ప్లేస్ అదట, ఎక్కువ వర్షం పడుతూ ఉంటుందట. కాస్త లెమన్ టీ విత్ సేల్ రోటీ. సేల్ రోటీ ఎలా ఉంది అంటే గట్టిగా ఉంది, చాలా రోజులు మనకి అది నిలవ ఉంటుంది. కొంచెం స్వీట్ స్వీట్గా, సాల్ట్ సాల్టీగా బాగానే ఉంది, తిన్నాం. ఓకే, అందరు కూర్చొని టీలు తాగుతున్నారు. అక్కడ పచ్చిమిరపకాయలు కంపల్సరీగా అనుకుంటా పెడుతూనే ఉన్నాడు. ఆ టీలో ముంచుకొని తాగి తాగుతారట. నేను మాత్రం టీ తాగి కొంచెం తిన్నాను.